అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి అతని చెయ్యి పట్టెను. ఇక్కడ మనం చూస్తా వస్తున్నాం, సమయమందును అసమయమందును ప్రయాసపడాలి. ఎట్లా? ఇప్పుడు పౌలు ఆ రాత్రంతా కూడా ప్రయాసపడి ఆ ఈదుకుంటూ వాళ్ళకి తిండి లేకుండగా కదా, ఎంతో భయం భయంతో ప్రాణాలు పోతాయని చెప్పి వాళ్ళు ఎంతో భయపడుకుంటూ వచ్చారు. ఆ ఈత కొట్టుకుంటూ రాత్రంతా కూడా వాళ్ళు ప్రయాసపడుతూ వాళ్ళు వచ్చినప్పటికీ కూడా అక్కడికి వచ్చినాక వాళ్ళకు ఏమీ లేదు. వాళ్ళు కేవలం వాళ్ళని తీసుకు ఆదరించారు, నిప్పు పెట్టారు, కూర్చున్నారు. ఆ నాగరికులు వాళ్ళు కూర్చున్న తర్వాత పౌలు ఆ సమయాన్ని, ప్రతి సమయం కూడా మన జీవితంలో మనం వ్యర్థపరచుకోకుండా మనం చూసుకోవాలి. నీ నా జీవితంలో వచ్చిన ప్రతి పరిస్థితిని మనం ఏం చేయాలంటే క్యాష్ చేసుకోవాలి.